ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు ఇరవై ఆరో పాసురాన్ని అనుసంధిద్దాం. మాలే మణివண்ணా మార్గళి నీరాడువాన్ మేలయ్యార్ செய்யவனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வனா பாலன்ன வண்ணத்து உன் பாஞ்சசன்னியமே போல்வன சங்கங்கள் போயிப்பாடுடையனவே சாலப்பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே వితానమే ఆలినిలయాయ్ అరుళేలోరెంబావాయ్. గోపికలు పరమాత్మతో ఆశ్రిత వ్యామోహం కలవాడా, ఇంద్రనీలమణిని పోలిన కాంతియు స్వభావం కలవాడా, అఘటిత ఘటనా సామర్థ్యంచే చిన్న మరియాకుపై అమరి పరుండినవాడా, మేము మార్గశీర్ష స్నానం చెయ్యగోరి దానికి కావలసిన పరికరములు అర్థించి నీ వద్దకు వచ్చితిమి. ఆ స్నానవ్రతమును మా పూర్వులు శిష్టులు ఆచరించారు. నీవు విన్నచో దానికి కావలసిన పరికరాలని విన్నవించదుము. మాకేం కావాలంటే ఈ భూమండలమంతను వణుకున్నట్లు శబ్దం చేయు పాలవలే తెల్లనైన నీ పాంచజన్యమనడి శంఖమును పోలిన శంఖం కావాలి. విశాలమగు చాలా పెద్ద పరాను వాద్యం కావాలి. మంగళగానం చేయు భాగవతులు కావాలి. మంగళదీపములు కావాలి. ధ్వజములు కావాలి. మేలుకట్లు కావాలి అని పై పరికరములన్నీ కృపజేయమని గోపికలు శ్రీకృష్ణుని ప్రార్థించారు ఈ పాసురంలో. శ్రీకృష్ణ పరమాత్మ గోపికల మాటలు విని పరమానందంతో వారినే చూచూ ఉండిపోయెను. వారి మాటలను మరికొన్ని వినవలనన్న కోరికతో ఒక సంశయము పరమాత్మ తెలియజేసిన. గోపికల్లారా, నన్నే కోరి వచ్చినామని చెప్పారు కదా, మరలా మీకు ఇష్టమైంచో పరాను వాద్యము ఇమ్మని అంటున్నారేంటి? నన్నే కలవాలని కోరుకున్న వారికి వేరొక దాని నుండి కాంక్షింపరు కదా, మీరు పర అడుగుట్లో ఉద్దేశం ఏంటి అన్న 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 వెంటనే గోపికలు ఈ పరమాత్మతో, ఈ వ్రతము పెద్దలు ఆచరించిన వ్రతము, ఈ వ్రతము ఆచరించుట నీతో కలియుటకు, నీ ముఖం ప్రకాశం చూచుటకు, నీ దివ్యనామాలను కీర్తించుటకు ఉపకరించును.
మార్గశీర్ష స్నాన వ్రతము రేపల్లెలో పెద్దల అభిప్రాయమున వర్షార్థమై చేయు వ్రతం. కానీ గోపికల అభిప్రాయమున శ్రీకృష్ణ సంశ్లేషణమే ఈ మార్గశీర్ష స్నానం. బాహ్యముగా పెద్దలకై చేయు వ్రతమునకు కావలసిన పరికరములను, అంతరంగముగా తమ భగవదనుభూతికి కావలసిన సామాగ్రిని కోరుతున్నారు గోపికలు ఈ పాసురంలో. మాలే ఆశ్రిత వ్యామోహం గలవాడా అని గోపికలు శ్రీకృష్ణుని సంబోధించారు. గోపికలు ఎంతకాలం నుండి శ్రీకృష్ణుని కోరుచున్నాం కానీ అతడు మనల్ని స్వీకరించునో లేదో, అతనికి మన మీద వ్యామోహం ఉందో లేదో అని అనుకుంటూ ఉండేవారట. కానీ ఇప్పుడు కృష్ణుని చూడగానే వారికి అతని చూపులు, అతని ముఖము తమకంటే ఎక్కువగా తమకే అతడు వ్యామోహం కలుగుతున్నట్లు అనిపిస్తోంది కదా. అందుకే గోపికలు వచ్చి లేపు వరకు తనను తాను కూడా మరిచి పరుండి ఉండినటువంటి వ్యామోహం కలవాడు శ్రీకృష్ణుడు. గోపికలు అందుచే గోప గోపికలు వెనక నారాయణ క్షీరసాగరశయన దేవాదిదేవ అంటూ శ్రీకృష్ణుని అపరిచ్ఛేద్యమైన పరత్వమునే కీర్తించినారు. ఇప్పుడు వ్యామోహ రూపాన్ని పిలుచుచున్నారు. ఆళ్వార్లు పరమాత్మను పొందవలనని చేయు ప్రయత్నం కంటే ఆళ్వార్లను పొందుటకే సర్వేశ్వరుడు పరుడి పాటలు చూచి ఎంత వ్యాహము ఎంత వ్యామోహం కలవాడో తెలియను. నారాయణ మేము పొందగలమా అని గోపికలు భావించుచుండగా గోపికలను పొందుటకే శ్రీకృష్ణుడు ఒక ఆమెకు పుట్టి మరొక ఆమెకు బిడ్డడై పెరిగెను. ఈ గోపికలను వీడవలసి వచ్చినేమో అని రేపల్లెలో చాటుమాటుగా పెరుగుచుండును. కానీ కంసునికి భయపడి మాత్రం కాదు. మణివన్నా మణివర్ణుడా అని సంబోధిస్తున్నారు. మణిమయ పేటికలోని వస్తువు బయటవారికి కనపడినట్లే శ్రీకృష్ణులోని వ్యామోహము ఆకారమును స్పష్టముగా కనబడుతోంది. ఇంద్రనీలమణిని పోలిన శరీరపు కాంతి కలవాడు. ఆ రూపమే గోపికలకు వ్యామోహం కలిగించింది. గోపికలకే కాదు, సాక్షాత్ తామర పువ్వును జన్మించిన శ్రీ మహాలక్ష్మికి కూడా ఆ శరీరకాంతి వ్యామోహం కలిగించింది. అంది అందుచేతనే ఆమె పరమాత్మను విడిచి ఉండలేక వక్షస్థలంలోనే నిత్య నివాసం ఏర్పరచుకుంది. మణిని పోలిన స్వభావం కలవాడు శ్రీకృష్ణుడు. మణి విలువ కట్ట వీలులేని దయ్యు సులభంగా ముడివేసుకున్న ముంగొంగున ముడివేసుకుని వీలగనట్లే శ్రీకృష్ణుడు కూడా వాజ్మన్ వాజ్మన్వసా పరిచ్ఛేదమగు మహిమ కలవాడై నవనీత చోరుడై గోపికాలోలుడై అబలల కొంగున ముడివేసుకునదగినంత వసుడై ఉండేవాడు. మణి ఒకరికి ఉపయోగపడుటే కానీ తనకై తామియు ఉపకరించదు. అలాగే భగవానుడు ఒకరికి సాయపడుటే గాని తనకు వేరుగా ఫలము లేనివాడిగా ఉండును. ఈ విధముగా మణికి భగవానుకి ఎన్నో విధముల సామ్యం ఉండుచే శ్రీకృష్ణుని మణివన్నా అనుచున్నారు. మార్గజ నీరాడువాన్ మార్గశీర్ష స్నాన వ్రతం ఆచరింపవలనని దానికి ఉపకరించి పరికరములు కోరి వచ్చితమని గోపికలు తమక తమ యొక్క రాక కారణాన్ని వివరిస్తున్నారు.
గోపికలు మేము స్వర్గాదులను కోరి యాగం చేయువారి వలనే ఫలమును ఆకాంక్షించట్లేదు. మోక్షాన్ని సాధనంగా కోరి ధ్యానము ఉపాసనం కూడా చెయ్యాలని తలంచేవారం కాదు. మాకు నారాయణుడే ఫలము ఇవ్వవలెనని నమ్మిన వాళ్ళం మేము. అందువలన పెద్దల ఆచారమే ప్రబల ప్రమాణం. మా వ్రతమునకు అదే ప్రమాణము. మేలయ్యారు శైవన్గళ్ పూర్వులు ఆచరించినారు అని చెప్పుచున్నారు గోపికలు. అంతేకాదు ఓ కృష్ణ, నీవు కూడా అర్జునకు గీతోపదేశం చేయుచు యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. శ్రేష్ఠుడు దేన్ని ఆచరించునో దాన్నే లోకమును లోకము కూడా అనువర్తిస్తూ ఉండును కదా. అందుచేత మా వ్రతమునకు శ్రేష్ఠుల ఆచారమే ప్రమాణము. నారాయణనే నమక్కే పరై తరువాన్, నారాయణుడే మా పర అను వాద్యమునిచ్చేవాడని నమ్మి వచ్చితిమి. శ్రీ వైష్ణవ సంప్రదాయమున ద్వయమంత్రమును మంత్రరత్నముగా భావించి గ్రహించుట పూర్వుల పూర్వులందరూ ఆదరించారని అనుటియే కదా. అందుచేత మార్గశీర్ష మాస స్నానం కూడా శిష్టాచార సిద్ధాంతమే. వేండవన్ కేటిఎల్, నువ్వు వినినట్లయితే కావలసిన పరికరాలన్నీ మేము విన్నవించదము. ఈ పరికరములు ఊరి వారికై చేయు వ్రతమునకు అంతరంగముగా శ్రీకృష్ణ ప్రాప్తికై చేయు స్నానవ్రతమునకు కూడా ఉపయోగించినవిగా ఉండును. అదేంటే గోపికల భావన. జ్ఞాలత్తై ఎల్లాం నడుంగ మురల్వన పాలన్న మున్నత్తున్ పాంచసన్యమే పోల్వన్న సంగగళ్ పోల్వన్న సంగంగళ్. భూమండలమంతయు కంపముందినట్లు శబ్దించు పాలను పోలిన రంగుగల నీ పాంచజన్యమునే పోలిన శంఖములు కావాలి. గోపికలు చేసే వ్రతమునకు శంఖములు కావాలి. ఆ శంఖములకు మూడు విశేషణములు ప్రయోగించారు. భూమండలమంతయు వణుకున్నట్లు ధ్వనించాలి, పాలవలే తెల్లగా ఉండాలి, పాంచజన్యం వలె ఉండాలి. సఘోషోధాత్రాష్ట్రాణం హృదయాన్ని వ్యదారయత్. ఆనాడు శ్రీకృష్ణుని శంఖధ్వని దుర్యోధనాల హృదయములందరూ కంపింపజేసినట్టుగా, కానీ ఈనాడు మా వ్రతమునకు ఉపయోగించే శంఖములు ఊదిన వెంటనే భూమండలమంతయు వణకవలనని కోరుచున్నారు. గోపికలు ముందుగా శంఖములు కావాలన్నారు. ఎందుకంటే ప్రణవము దాని అర్థము కావాలని వీరి కోరిక. శంఖధ్వని చేత భూమి ఎంతో వణకవలను. భూమి అంటే ఏంటి? ప్రకృతి. ప్రకృతి వికారముకు శరీరము. పరమాత్మను చేరకుండా అడ్డగించింది ప్రకృతి బంధం కాబట్టి శేషత్వ జ్ఞానము కలగానే అది ఆత్మను వీడియును, అదే వణుకుట. ప్రణవంచే భగవత్ శేషత్వ జ్ఞానము కలిగి విరోధియగు ప్రకృతి రూపము ప్రకృతి దూరము కావాలనని వీరు కోరుచున్నారు. శంఖములు శ్రీకృష్ణుని పాంచజన్యమును పోలి ఉండవలనని అంచున్నారు. ఎందుకంటే పాంచజన్యం శ్రీమన్నారాయణకే తప్ప ఇతరులకు చెందదు. అలాగే జీవుడు కూడా పరమాత్మకే తప్ప ఇతరులకు చెందడు.
ఇలాంటి అనన్యార్హ శేషత్వ జ్ఞానమనుడి శంఖధ్వనిచ్చు ప్రణవమును తమకు ప్రసాదింపవలని ముందుగా ప్రార్థించారు. పోయి పాడుడై అనవే సాలం పెరుం పరయ్యే, లోపల వైశాల్యము గల చాలా పెద్ద తప్పెట్లు కావాలని అడిగారు. తప్పెట గుండెలకు కట్టుకుని వాయించడి వాద్యం, ఒకదానిపై ఒక ఆధారపడి ఉండే వాద్యం గనుక నమశబ్దం మధ్య ఉండినట్లే ఇది గుండెలకు కట్టబడిచే మధ్య నుండును. దీని వైశాల్యం ఉండినట్లే నమశబ్దము తానున్న చోటు నుండి ఒక అర్థమునిచ్చును. ముందు ప్రణవంతో చేరి ఒక అర్థము ఇచ్చును, తర్వాత నారాయణతో చేరి వేరొక అర్థం ఇచ్చును. పల్లాండు ఇసైపారే మంగళగానం చేయువారు కావాలి. పరమాత్మను వీరు తప్పెటలతో శంఖములతో ఊరేగుచున్నప్పుడు దృష్టిదోషం తగలకుండా దృష్టిదోషం తగలకుండా మంగళం పాడేవారు కావాలనని గోపికలు కోరుచున్నారు. మంగళాశాసనిష్ఠులకు భాగవతులతో నిత్య సహవాసము భగవత్ప్రాప్తికి ప్రధానమని తెలియచున్నది. కోల విళక్కే మంగళదీపం కావాలి. మాకు వ్రతం చే వ్రతమునకు వెళ్తుంటే మా ముందు నడిచెడి మంగళాశాసనిష్ఠులకు మేము కడప కనపడేటట్లు చేసే దీపం కావాలని కోరుచున్నారు. శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖాం అని అమ్మవారిని మంగళ దీపరేఖగా శ్రీ భట్రవారు పేర్కొన్నారు కదా. అందుచేత లక్ష్మీ పురుషకారము మాకు ఉండాలని పరమాత్మని అర్థిస్తున్నారు. కొడియే వితానమే ధ్వజము మేల్కట్ అంటే చాందిని కావాలని కోరుతున్నారు. ఈ వ్రతంలో తాము ఊరేగుతున్నప్పుడు దగ్గరగా ఉండేవారికి కూడా కాకుండా దూరంగా ఉండేవారికి కూడా తాము కడ కనపడేటట్లుగా జెండా కావాలని కోరుచున్నారు. పైన మంచు పడకుండా చాందిని కావాలని కూడా కోరుచున్నారు. ఈ విధంగా శంఖములు, తప్పెటలు, మంగళగాయకులు, మంగళదీపము, ధ్వజము, చాందిని అని ఈ వస్తువులు ఆరును తమ మార్గశీర్షమాస వ్రతమునకు కావాలనని గోపికలు కోరారు. ఆలి నిలయాయ్ అరుళ్ వటపత్రసాయి కృపజేయుము. పరమాత్మ, నీవు సులభుడవై శ్రీకృష్ణ రూపమును ఉన్నను సర్వజగత్కారణమై సృష్టికి ముందు ప్రళయమున మర్రియాకుపై పరున్నవాడువని మేము తెలుసుకుందాం, మేము ఎరుగుదుము, కరుణింపుము. సౌలభ్యము, సర్వశక్తి యోగము అను రెండు లక్షణములు కలవాడువు నీవు. అలా సూచించుటకే మాలే మణివన్న అని ఆలినిలయాయని సంబోధించారు. మాలే మణివన్న అంటే సులభుడని సూచించి, ఆలినిలయ అంటే వటపత్ర సాయి అంటే సర్వశక్తిమంతుడని సూచించబడింది. సర్వశక్తిమంతుడవై మా కొరకు శ్రీకృష్ణుడవై సులభుడైన నీవు మాపై దయచూపి మా వ్రతమునకు కావలసిన పరికరములు వసంగమని గోపికలు ఈ పాశ్రమున ప్రార్థించారు. ఈ విధంగా గోపికలు భగవత్ ప్రాప్తికై చేయు మార్గశీర్ష వ్రతమున అననిహార్య శేషత్వ జ్ఞానము, పారతంత్ర జ్ఞానము, భాగవత సహవాసము, భాగవత శేషత్వ జ్ఞానము, భగవత్ కైంకర్యము, కైంకర్యమున భోక్తృత్వ బుద్ధిని కావాలని కోరుచున్నారు. జై శ్రీమన్నారాయణ.